అలాగే నేను నా ఒక ఆర్గనైజ్ లంబాడి హక్కులు పోరాడుచి నేను తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు రాజేష్ నేను ఇప్పుడు ఈ ఒక ర్యాలీని ఉద్దేశించి లంబాడి ఆత్మగౌరవ ప్రదర్శన ర్యాలీలో మేము ఒక ఏదో టార్గెట్ చేయడానికి కాదు మా మధ్య పోయా సామాజిక వర్గాన్ని కలుపుకొని పోవడం మా నాకు తెలుసు నేను ఆదివాసి పదార్థ సంఘాల కోఆర్డినేటర్ నేను ఆదివాసీలు లంబాడి కూడా ఆదివాసే పోయే సోదాన్ని కలుపుకొని మేము పోతాము ఇక్కడ సమస్య ఏంటంటే అందర కులాలు అడవి సంపదను దోచుకోవడానికి మా మధ్య విభేదాలు సృష్టిస్తూ ఉన్నారు ఇది స్పష్టం ఇది ప్రభుత్వం గమనించాలని చెప్తున్నా ప్రభుత్వాన్ని నేను కోరేది ఏంటంటే ఐదో శాతం భారత రాజ్యాంగం టూ ఫార్టీ వన్ త్వరగా వంద శాతం రిజర్వేషన్ జియో నెంబర్ త్రీ ఉండే మా జియో నెంబర్ త్రీని ఎవరు కథం చేశారు నమ్ముళ్ళు చేశారా ప్రభుత్వం చేసిందా అది గమనించుకోవాల్సిన అవసరం ఉంది ఏ ఏ ఏ మా మీద ఆరోపణ చేస్తున్నా ఆయన పేరు చెప్పను కానీ నువ్వు పోయే సామాజిక వర్గాన్ని న్యాయం చేసి ఉంటే జియో నెంబర్ త్రీ పోయినప్పుడు నీ పాత్ర ఏడిపోయింది నీ గొంతు ఏడిపోయింది నేను అడుగుతున్నా వంద శాతం కోల్పోయినప్పుడు మా మా బిడ్డలు కోలినప్పుడు నష్టమైనప్పుడు ఇవాళ ఎందుకు నోరు మాట్లాడలేదు అన్న నేను తెలియపరుస్తా ఉన్నా అగ్ర కులాలు పట్టాలు కోయ సామాజిక వర్గాన్ని సుమారుగా యాభై వేల ఎకరాలు చేశారు కదా సెవెంటీ అంటే ట్రైబల్ టు ట్రాన్స్ఫర్ అవుతుంది పట్ట దానికి పట్ట ఎలా ఇచ్చారు దానికి జవాబు అక్కడ ప్రజాపతినిధి చెప్పాల్సింది ఎవరి పక్షాన నాన్ ట్రైబుల్ పక్షాన ట్రైబుల్ పక్షానా రెండోది భద్రాచల మూడు సోందీయ గారు ఎంతో పోరాటం చేసి అక్కడ మూడు నలభై ఐదు పంచాయతీలు చేసి మూడు కోయల కోసము ప్రజాపతిని కావాలని భద్రాచలం కేంద్రాన్ని మూడు గ్రామ పంచాయతీలు చేశారు ఇవాళ మున్సిపాలిటీ చేసి అగ్రకులాన్ని పీఠను ఇని అమ్ముడుపోయింది వాస్తవ కాదా దీని జవాబు మా సొంత మీరు చెప్పాలి సొంద సొంది రే గారు నలభై ఐదు జియోను పంచాయతీ చేశారు కదా దాని ఎన్నికలు చెప్పేయండి మూడు సర్పంచ్ కోయళ్ళని మేము కనిపిస్తాం నా బాధ్యత మేము తీసుకుంటాం ఇది మా మా సోదరులు మాకున్న విషయం దాంట్లో ఆదివాసులు కోయా సామాజిక వర్గం లంబాడి సామాజిక వర్గం ఆదివాసులే ఎప్పుడు ఎస్టీ లంబాడి ఇస్తారు ఎస్టీ కోయా ఇస్తారు ఎస్టీ గోండు ఇస్తారు ఎస్టీ లెలకర ఎక్కడ ఆదివాసులు ఉందా అది మనం పెట్టుకున్న తేదీ మేము మూలవాసులం ఈ భూమి పుట్టినప్పుడు మేము పుట్టినోళ్ళం మేము ఇక్కడ ఆదివాసు పెదలను మేము కలుపుకొని బాధ్యతలు మేము తీసుకుంటాం ఇక్కడ ఉన్న జేష్ తీసుకుంటాం మా మధ్య విభేదాలు లేవు ఇక్కడ వ్యాపార విభేదాలు ఉన్నాయి పోయే సమాజానికి వ్యాపారానికి అగ్ర కులాలకు అమ్ముడు పెట్టారు వాళ్ళ ప్రజాప్రతినిధులే కోళ్ళ అమాయకులే వాళ్ళకు మేం మాట్లాడి షెడ్ ఏరియా వంద శాతం రిజర్వేషన్ కోసం ప్రభుత్వము మాకు కూర్చోబెట్టి ఆ సంఘాలకు మా సంఘాలు కూర్చోబెట్టి మైదాన ప్రాంత ఏజెన్సీ ప్రాంతాల్లో మాకు ఒక మేము బాటను మేము పంచుకుంటాం వాళ్ళతో కలిపి కూడా రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేస్తాం మా బిడ్డలని వదులుకోము ఇక్కడ అగ్ర కులాల దాడిని మేము పసిగట్టాము వాళ్ళని కూడా కథం చేస్తాం ఓట్లతో అది బుద్ధి చెప్పడానికి సిద్ధమైన ఇక్కడ భద్రాజీ పద్మ జిల్లా భద్రాద్రి పద్మూరం జిల్లా చాలా లంబాడి సామాజిక అడ్డ ఎందుకంటే కష్టజీవి ఆటో దోగతారు ఊలికి పోతారు భూములు నమ్ముకున్నారు ఇవాళ సుతారీ పనిపోయి చెమట చెమట ఊడిసి పిల్లలు చదువుకుంటే వాళ్ళు కష్టపడి వాళ్ళు చెమట రూపంగా వాళ్ళకి రిజర్వేషన్ జాబ్లు వచ్చినాయి అది తెలుసుకోండి రా బాబు ఎమ్మెల్యే ప్రజాపతిని లారా మీరు హుస్క్యారాంపి ఎవరికి ఇచ్చారు అక్కడ భద్రాచలంలో వాణిజ భవనాలు ఎవరికి ఉన్నాయి నమ్ముడు కోళ్ళందా కోళ్ళ కింద అగ్ర కులాలు సంపాదన చేస్తాం దోస్కుండల్లో మీరు ఎందుకు మాట్లాడలేకపోతున్నాం నీ భద్రాచలం వస్తాం నీతో మాట్లాడతాం చర్చ చేద్దాం అన్న ఎమ్మెల్యే గారు మన ఇంత అన్నదమ్ములు మన మధ్య కులా పెట్టుకోవడానికి మానే ఉంది నాకు తెలుసు మనం కలిసి ఏం రావాలని సాధించుకుంటాం భద్రాజు కొత్తగూడెం జిల్లాలో కష్టపడిన వాళ్ళకి పేరు పేరిన ప్రజలకు ఇంకా ఉద్యోగ సంఘాలు కూడా చాలా కష్టపడింది ఉద్యోగాల సంఘాలు చాలా కష్టపడింది కాబట్టి ఉద్యోగాల సంఘాల పాత్ర ఇవాళ ఎక్కువ ఉంది కాబట్టి స్వతంత్ర ప్రజలది ఉంది కాబట్టి ఆర్గనైజేషన్ ఉంది కాబట్టి వాళ్ళకి పేరు పేరున వాళ్ళకు హాత్డని రామ్ కరణ్ టాంగ్రామైన సెక్సైజీ క్యాంప్ హామీతో ధన్యవాదాలు